ఈరోజు యంగ్ ఇండియా బోల్ అనే ఒక కొత్త కార్యక్రమాన్ని మనము గత నాలుగు సంవత్సరాలుగా జరుపుకు కాంటెస్ట్ జరుగుతుంది. దాన్ని లాంచ్ చేయడానికి ఇన్ఛార్జ్గా నీతు గారు వచ్చారు. ఇప్పుడు మన అధ్యక్షుడిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అన్న అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. వినిపిస్తుందా ఇప్పుడు? ఉమ్. అందరికీ happy new year. All India Youth Congress national president Uday Bhanu Chib గారు ఆదేశాల మేరకు యంగ్ ఇండియా కే బోల్ సీజన్ ఫైవ్ లాంచ్ చేయడం జరుగుతుంది. ఈ యంగ్ ఇండియా కే బోల్ ఏంటంటే ఒక టాలెంట్ హంట్ లాంటిది. ఎవరైతే బెస్ట్ స్పీచ్ ఇవ్వగలుగుతారో, మంచిగా ఎవరైతే డిబేట్లో పాల్గొనగలుగుతారో, లేకపోతే ఎవరైనా బాగా సోషల్ మీడియాలో రీల్స్ చేయడం కానీ, ఫేస్బుక్లో కంటెంట్ క్రియేట్ చేయడం కానీ, సోషల్ మీడియా పరంగా ఎవరైతే బాగా చేయగలుగుతారో వీళ్ళందరినీ గుర్తించే ఒక మంచి టాలెంట్ హంట్ ప్రోగ్రామ్ ఇది యంగ్ ఇండియా బోల్. ఇది season five, already four season చేసినాం. ఎంతోమంది across the India hundreds of స్పీకర్స్ని కానీ, బాగా డిబేట్ చేయగలిగిన వాళ్ళని కానీ, కంటెంట్ క్రియేట్ చేయడం వల్ల గుర్తించడం జరిగింది. దీనికి ఫోర్ ఇయర్స్ నుంచి గ- మంచి రెస్పాన్స్ ఉంది. ఇది ఒక త్రీ లెవెల్స్ మల్టీ స్టేజ్ అనమాట. అంటే ఫస్ట్ ఒక రిజిస్ట్రేషన్ స్టేజ్ ఉంటుంది. ఆ రిజిస్ట్రేషన్ స్టేజ్లో మనం ఒక బేసిక్ డీటెయిల్స్ ఇవ్వాలి. బేసిక్ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత ఒక సిక్స్టీ సెకండ్స్ వీడియో దేనిపైన చేయొచ్చు. ఆ వీడియో ఫర్ ఎగ్జాంపుల్ డ్రగ్స్ మీద కానీ, లేదంటే మోడీ ఫెయిల్యూర్స్ పైన కానీ, బీజేపీ ఫెయిల్యూర్స్ పైన కానీ, ఇలాంటి సోషల్లీ మనకు గుడ్ కాజ్తో ఉన్న దేనిపైన కానీ మనం ఆ సిక్స్టీ సెకండ్స్ వీడియో చేసి దీంట్లో అప్లోడ్ చేయాలి. ఒక two hundred and fifty rupees registration fee కూడా ఉంటుంది. ఇది యూత్ కాంగ్రెస్ వైఐకేబి అనే ఒక వెబ్సైట్లో చేసుకోవచ్చు, లేదు అంటే విత్ ఐవైసీ యాప్ యూజ్ చేసి చేసుకోవచ్చు. District, mandal level, assembly level, district level మరియు స్టేట్ లెవెల్లో కాంపిటీషన్ జరుగుతుంది. స్టేట్ లెవెల్లో గెలిచిన విన్నర్స్కు టెన్ థౌజండ్ రూపీస్, రన్నరప్కు seven thousand five hundred, female విన్నర్కు seven thousand five hundred ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత నేషనల్ లెవెల్లో ఎవరైతే గెలుస్తారో దాంట్లో త్రీ కేటగిరీస్ ఉన్నాయి: best speaker, best debater, best reel maker. First వచ్చిన పర్సన్కి ఫిఫ్టీ థౌజండ్, ఎవరైతే రన్నరప్ ఉంటారో వాళ్ళకు ఫార్టీ థౌజండ్, మళ్ళీ సెకండ్ రన్నరప్కి ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో కూడా ఫీమేల్ కేటగిరీలో ఎవరైతే బెస్ట్ పర్ఫామ్ చేస్తారో వీళ్ళకి ఫార్టీ థౌజండ్ రూపీస్ ఇవ్వడం జరుగుతుంది.
సో ఎవ్రీథింగ్ యూత్ కాంగ్రెస్ తరఫున మీరు ఢిల్లీ వెళ్ళి కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ఎవ్రీ స్టేట్ నుంచి వస్తారు. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, మన ఎలక్షన్లో పాల్గొనలేకపోయినారో రకరకాల రీజన్స్ వల్ల, if you all want to be part of Youth Congress కానీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు దీంట్లో జస్ట్ ఒక వీడియో చేసి పెడితే వాళ్ళ టాలెంట్ని గుర్తించి, ఒకవేళ వాళ్ళు దీంట్లో గెలిచినా గెలవకపోయినా బాగా మాట్లాడగలుగుతున్నారు, సోషల్ మీడియా ద్వారా మీ వాయిస్ వినిపించగలుగుతున్నారు అనుకుంటే మిమ్మల్ని ఖచ్చితంగా యూత్ కాంగ్రెస్లో అకామిడేట్ చేసుకొని పార్టీలో ఏదో ఒక పొజిషన్ ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క జిల్లా అధ్యక్షుడు కానీ అసెంబ్లీ అధ్యక్షుడు కానీ మా ఆర్గనైజేషన్లో అందరూ దీంట్లో యాక్టివ్గా పనిచేసి హైయెస్ట్ నెంబర్ ఆఫ్ రిజిస్ట్రేషన్స్ చేయాలని కోరుకుంటున్నాను. మా ఇన్ఛార్జ్ నీతు గారు మాట్లాడతారు, నేషనల్ మీడియా ప్యానలిస్ట్ నీతు గారు.
Thank you, President. Our respected State President, our Vice President, our State General Secretaries, spokespersons, and all other dignitaries of the dais. And I'm so glad that a second time also I got charged uh, to Telangana for conducting Young India Ke Bol Season five. So like President mentioned, uh, it's not just a talent hunt. Uh, we are here to find the speakers. Uh, Young India Ke Bol uh, is basically we had conducted four years back, and we had lots of good speakers now in Youth Congress because of this movement. This is mainly aim is to discover new people, and we need to shape our coming generations. So as you all know, for the past ten years, we are facing a huge unemployment here in our nation, and our youths are fighting for the job. And this time for Young India Ke Bol, we, our theme is uh, regarding unemployment, and Modi government uh, said two crore job per year. Now it's ten, uh, ten years, and twenty crore job we are expected, that the people of India expected, but they are the just utter failure, and they just concentrated in slogans only. So our question is, why do we have such governments, and why do they just trying to erase the history of India, Indian history? They are just concentrated to erase the pages from the Indian his-, history. That's why Indian Youth Congress came up, uh, with this task. We are inviting all the youngsters who want to be part of Indian Youth Congress and who want to raise their voice against this injustice that's happening in our nations. We are giving this platform, and it's your platform. We are expecting a very good participation from Telangana state. Last year also we had a very wonderful participation from the state, and, uh, and, uh, our st-, uh, spokespersons also done a wonderful job in their, their part also.
So this time also, uh, here we will be having three stages. First, as explained by our state president, is a registration stage. So in with I Y C app, there is uh, a, a name like uh, icon is there for uh, Y I K B, and also in uh, website is also it's available. You have to upload a sixty second or ninety second video regarding unemployment, and uh, you need to register it. And after that, we will be going with the state uh, competition, and those who qualify for the state competition will go for the national level. And this time, there is, there is uh, lots of exciting uh, cash award is there. Uh, like uh, our state president mentioned, we have uh, awards for the best speakers in national wise as well as for the state wise. It's a big opportunity for youth to be a part of politics as well as to raise voice for the nation. So youths are like uh, our future. So we want a good youth to come forward and speak for the nation. Thanks a lot, and thanks a lot for uh, giving me a chance today uh, to uh, launch this, and thanks a lot for everyone. Thanks, thanks a lot.
వస్తుందా? Okay, thank you. ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు చాలా శుభ పరిణామం. మా యొక్క యువజన కాంగ్రెస్ నవ యువ నాయకులు జక్కిడి శివశరణ్ రెడ్డి అన్న గారు మన యొక్క గాంధీ భవన్లో మొట్టమొదటిసారి అడుగుపెట్టి ప్రెసిడెంట్ అయిన తర్వాత వారు ప్రెసిడెంట్ అయిన సందర్భంగా గాంధీ భవన్ వచ్చినందుకు వారందరికీ మనందరి తరపున ఒకసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ ఆహ్వానం తెలుపుతున్నాం. గట్టిగా చప్పట్లతోటి వారికి ఆహ్వానం తెలపాల్సిందిగా కోరుచున్నాం. ఈ కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన నీతు మేడం గారికి మన యంగ్ ఇండియా కే బోల్ సీజన్ ఫైవ్ ఏదైతే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తుందో ఆ యొక్క కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్రానికి ఇన్ఛార్జిగా వచ్చినారు మేడం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి మన